హలో హలో
పరమేశ్వరాయ నమః, పరమ పావనాయ నమః, ఓం పరమ పావనాయ నమః. ఓం
దైవానుగ్రహ సిద్ధిరస్తు, అష్టైశ్వర్య సిద్ధిరస్తు, సాంబ సదాశివ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, తదాస్తు. ఓం నమ శివాయ అనండి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ నోరారా అనండి. ఆ కుర్చీల మీద కూర్చున్న వాళ్ళు, కింద కూర్చున్న వాళ్ళు అందరూ కూడా అంటే పుణ్యం పురుషార్థం అందరికీ దక్కుతుంది. కాబట్టి ఈరోజు శివరాత్రి పర్వదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఎవరైతే నోరారా ఆ పరమశివుణ్ణి ప్రార్థిస్తారో వారికి ఏమందు సౌఖ్యం,
పరమందు మోక్షం అవుతుందని చెప్పి చెప్తున్నాడు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. అయిపోయిందా?
చాలే చాలు చాలు, అవసరం లేదు. పూర్ణావతి లోపల పెట్టు అగ్నిలో.
దేవలో పూర్ణావతి దేవతాభ్యో నమః. దేవలో యజ్ఞ భగవానికి, దేవలో యజ్ఞ భగవానికి. ఓం అసునేతే పునరక్షు పునః ప్రాణమేనో దేవి జో పశ్యమే సూర్యముచ్చరత్తామనోమతే సురాయ స్వస్తి అపుడామాపాయ నమః. ఓం శాంతిరస్తు, తుష్టిరస్తు, పుష్టిరస్తు, అవిఘ్నమస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. అది దాని మీద నీళ్ళు పోయినా, నీళ్ళు పోయి, నీళ్ళు మొత్తం నీళ్ళు పోయి.
ఒకసారి ఆరతి వెలిగించండి.
గంట తీసుకోండి ఒకరు. ఏడుందో గంట, గంట సపోర్ట్ చేయండి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సమస్త సన్మంగళాని భవంతు భవంతు. దేవలోయజ్ఞ భగవానికి.
ఓం చేతులు ఓం
తేజోసి తేజోమయి దేహి. ఓం
ఫలమసి
ఫలం మయి దేహి. ఓం
ఓజోసి
ఓజోమయి దేహి. ఓం సహోసి సహోమయి దేహి సహోమయి దేహి. శంభో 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 శివ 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 నారాయణ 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 హరి ఓం తత్సత్. దేవలోయజ్ఞ భగవానికి, గణపతి మహారాజుకి, సుబ్రహ్మణ్య స్వామికి, ఆంజనేయ స్వామికి, ఎల్లమ్మ దేవికి, ఆదిత్య నవగ్రహాలకి, అష్టదిక్పాలకులకి, పరమశివునికి, రామచంద్ర స్వామికి, ఆంజనేయ స్వామికి, దేవలో రాముడు స్వామికి, దేవలో రాముడు స్వామికి, దేవలో రాముడు స్వామికి, దేవలో సద్భక్తంకి, దేవలో సద్భక్తంకి. నమ పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర ఈశా మహేశ కైలాసవాస. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఒకసారి ఇవతలకి వెళ్ళరామా.
నిదానంగా రారు, మీద పడకురి, మస్తు టైం ఉంది.
గంట పడుతుంది, గంట.
చాలు దింపిండి.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.